Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని నల్లరామయ్యపల్లి గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించారు. ఆటో గ్రామంలో కేజీబీవీ పాఠశాలలో తొంభై లక్షల వ్యయంతో డార్మెటరీ హాల్ మరియు పాఠశాల భవన మరమ్మతులకు శ్రీకారం చుట్టారు. బూడిదపల్లి గ్రామంలో ఐదు లక్షలతో మురికినీటి కాలువ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అదే గ్రామంలో మహిళా సంఘాలకు స్టీల్ బ్యాంక్ పంపిణీ చేశారు. అలాగే పన్నెండు లక్షల వ్యయంతో నూతన అంగన్వాడీ భవన నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు. ఎగ్లాస్పూర్ గ్రామంలో ఇటీవల ఇరవై లక్షల వ్యయంతో నిర్మించిన నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Pamela Satpathy, additional collector Ashwini Tanaji, market committee chairman Donta Sudhakar, Congress senior నాయకులు గుండారపు శ్రీనివాస్, పలువురు ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్లాస్టిక్ వాడద్దు. వస్తారు వచ్చినాయి మండలం రెండు వచ్చినాయి, అందరు తెచ్చుకో. పోతాయి. ఎంత కావాలో బిడ్డ?
అంటే అంటే
గ్రామంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి ఒక వేదిక దొరుకుతుంది. తప్పకుండా భవిష్యత్తులో గ్రామం అన్ని గ్రామాలకు ఆదర్శంగా ఉండే విధంగా ఇప్పుడు రాగానే రోడ్డు చూసినాం. నేను ఇప్పుడే రాగానే కలెక్టర్ గారు చెప్పినాం, రోడ్డు రోడ్డును కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా తొందరగా టెండర్ అయిపోయి ఉంది, దాన్ని తొందరగా పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఈరోజు మీ గ్రామ వివోలకు స్టీల్ బ్యాంకులు ఇస్తా ఉన్నాం. ఈ గ్రామంలో భవిష్యత్తులో ఏ కార్యక్రమం శుభ కార్యక్రమం జరిగినా ఏది జరిగినా ప్లాస్టిక్ వాడకుండా ఆ మహిళా సంఘాల దగ్గర స్టీల్కి సంబంధించినటువంటి వస్తువులనే వాడి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఎందుకంటే ఇవాళ రేపు మహిళలు చాలామంది అందరూ కూడా మహిళలే కాకుండా క్యాన్సర్ పరంగా ఇతర అనారోగ్యాలకు కారణమవుతున్నటువంటి ప్లాస్టిక్ను విస్తారకులను కానీ ఇతరత్ర వాడద్దని హుస్నాబాద్ నియోజకవర్గంలోని అన్ని హోటళ్ళల్లా స్టీల్ గ్లాసులు ఇచ్చినాం. అదేవిధంగా మహిళా సంఘాలకు మొత్తంగా రెండు వందల ఎనభై గ్రామైక్య సంఘాలకు సంబంధించి స్టీల్కి సంబంధించిన కిట్టు పదమూడు రకాల వస్తువులతో ఇచ్చినాం మనం. అవన్నీ కూడా హుస్నాబాద్ నియోజకవర్గ మహిళలు ఎక్కడ కూడా అనారోగ్యానికి గురి కాకుండా, కాలుష్యం బారిన పడకుండా పర్యావరణాన్ని రక్షించేటువంటి రెండు మూడు ఉద్దేశాలతోటి ఈ కార్యక్రమాన్ని ఆ రోజు గౌరవ గవర్నర్ గారితో ప్రారంభోత్సవం చేసుకున్నాం. దయచేసి గ్రామంలో కొంత విరివిగా చెట్లు నాటండి. మొక్కలు నాటడం ద్వారా కానీ లేకపోతే మనకు ఉండబడేటువంటి కొంత వ్యవస్థను బాగు చేసుకోవడానికి గ్రామస్తులందరూ ఐక్యంగా ఇప్పటికే ఈ గ్రామ ఈ భవనానికి స్థలం ఇచ్చినటువంటి అతను కూడా సన్మానం చేసినాను. వారికి ధన్యవాదాలు చొక్కారావు గారికి. అదేవిధంగా తప్పకుండా కొన్ని మంచి కార్యక్రమాలు చేస్తే ఎప్పుడు కూడా అందరూ జ్ఞాపకం ఉంచుకుంటారు. కాబట్టి మరొకసారి నేను మీ అందరికీ కూడా గ్రామానికి సంబంధించిన ఏమైనా సమస్యలు, రోడ్లు, ఇతరత్ర త్రాగునీటి సమస్యలకు సంబంధించిన తప్పకుండా పరిష్కారం చేస్తారన్న మాట మనవి చేస్తూ మంత్రి గారితో రోజు మాట్లాడుతూ ఉన్నాం. వాస్తవంగా ఇది రాష్ట్ర ప్రభుత్వం తయారు అయ్యేది కాదు, కేంద్రంలో తయారు కావాలి. కేంద్రంలో వివిధ కారణాల వల్ల ఏవైనా మన రాష్ట్రానికి కొంత ఎరువుల పరంగా ఇబ్బంది కలిగింది. నేను కూడా చాలా బాధ, ఎందుకంటే రైతులు ఎరువుల కొరకు లైన్లో నిల్చోనేటువంటి పరిస్థితి రావద్దు. అది మనకు కేంద్రం సరఫరా సరిగా చేయకపోవడం వల్ల వచ్చింది. దానికి నేను అనేక సందర్భాల లోపల అధికారులందరితో మాట్లాడుతాను. మిగతా వాటికి అంటే కొంత మెరుగైనా ఇక్కడ కూడా ప్రజలు ఎరువు కోసం నిలబడడం అనేటువంటిది నాకు మంచిగా అనిపించలేదు. దానికి నేను కూడా బాధ్యత వహిస్తా ఉన్నా తప్పకుండా. నాకు ఎందుకంటే వాస్తవాల్ని కొన్ని మనం ఒప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎరువుల ఉత్పత్తి మీకు తెలుసు, మిగతా అంతా రాష్ట్రాలలో ఉంటాయి, కానీ ఎరువు అంతా పూర్తిగా సెంట్రల్దే. ఏదేమైనా సరే ఇవల్ల అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మరి మీ అందరికీ నా శుభాకాంక్షలు. కలెక్టర్ గారు ఒక నిమిషం.
స్పెషాలిటీ హాస్పిటల్, క్రిస్టియన్ పేట, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.